News చూస్తున్న అసెంబ్లీకి బయలుదేరారు మాజీ సీఎం కేసీఆర్. నందినగర్ నివాసం నుంచి అసెంబ్లీకి బయలుదేరారు. కొద్దిసేపటి క్రితం కేసీఆర్ ప్రతిపక్ష నేతగా తొలిసారి అసెంబ్లీకి చేరుకుంటున్నారు మాజీ సీఎం కేసీఆర్. దానికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. అసెంబ్లీకి బయలుదేరారు మాజీ సీఎం కేసీఆర్. నందినగర్ నివాసం నుంచి కొద్దిసేపటి క్రితం అసెంబ్లీకి బయలుదేరారు కేసీఆర్. అయితే ప్రతిపక్ష నేతగా మొదటిసారి అసెంబ్లీకి చేరుకుంటున్నారు మాజీ సీఎం KCR. Breaking news చూస్తున్నాం. స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. అసెంబ్లీకి బయలుదేరారు మాజీ సీఎం కేసీఆర్. కొద్దిసేపటి క్రితమే నందినగర్ నివాసం నుంచి అసెంబ్లీకి బయలుదేరుతున్న దృశ్యాలైతే మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ప్రతిపక్ష నేతగా తొలిసారి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు మాజీ సీఎం కేసీఆర్. గత కొంతకాలంగా రాష్ట్రంలో రాజకీయంగా ఒక చర్చ నడుస్తోంది. కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా రారా అనే చర్చ. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాం. అసెంబ్లీకి బయలుదేరారు మాజీ సీఎం కేసీఆర్. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు.
బలరాం, కొద్దిసేపటి క్రితం కేసీఆర్ నందినగర్ నివాసం నుంచి అసెంబ్లీకి బయలుదేరారు. ఈ రోజు 12 గంటలకు అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంగా అసెంబ్లీకి హాజరు కావాలని ప్రతిపక్ష నేత కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితం మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిలు కేసీఆర్ తో కలిసి వచ్చేందుకు నందినగర్ నివాసానికి వెళ్లి ఆయనతో పాటు బయలుదేరడం జరిగింది. మరి కాసేపట్లో ఆ కేసీఆర్ ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీకి రానున్నారు. ఇప్పటికే కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి చేరుకుని కేసీఆర్ కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. అంతా కలిసి అసెంబ్లీలో ఎమ్మెల్యేలతో ఒక 5 నిమిషాల సమయం పాటు ఎమ్మెల్యేలతో మాట్లాడి అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరు కానున్నారు. సో ప్రతిపక్ష నేతగా తొలిసారి తొలి రోజు అసెంబ్లీకి హాజరు కావడంతో రాజకీయంగా ఇది ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్న అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఎన్నో రోజులుగా కేసీఆర్ అసెంబ్లీకి హాజరవుతారా కారా అన్న ఒక చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతా ఉంది. ఈ రోజు అసెంబ్లీకి కేసీఆర్ హాజరు అవుతుండడంతో రాజకీయంగా కూడా ఇది అందరి దృష్టిని ఆకర్షిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు అసెంబ్లీలో భట్టి విక్రమార్క అంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం సభ వాయిదా పడుతుంది. ఈ బడ్జెట్ కేసీఆర్ ఈ బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలోనే అసెంబ్లీలో ఉండాలన్న నిర్ణయం కారణంగా అసెంబ్లీకి హాజరు కావాలని నిర్ణయం తీసుకున్నారు. బలరాం,
శ్రీకాంత్, అంటే మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతుండడంతో ఆసక్తి మరింత ఎక్కువగా కనిపిస్తూ ఉంది. నిజంగా ఇక్కడ నుంచి అసెంబ్లీ సమావేశాలు ఎటువంటి వాడివేడి చర్చలతో కొనసాగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటారు?
అంటే ఈ రోజు అసెంబ్లీ సమావేశాల్లో ఎలాంటి చర్చలు జరిగే అవకాశం లేదు. ఈ రోజు బడ్జెట్ మాత్రమే సమావేశాల్లో ప్రవేశపెడతారు. బడ్జెట్ అనంతరం సభ వాయిదా పడుతుంది. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు నిన్న మనం చూసుకుంటున్నట్లయితే వాడివేడిగా జరిగాయి. BRS party working president KTR, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య హాట్ హాట్ గా చర్చ జరిగింది. ఈ ఈ రాబోయే రోజుల్లో కూడా అసెంబ్లీలో అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టేందుకు బీఆర్ఎస్ అన్ని రకాలుగా అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుందని చెప్పుకోవచ్చు. గత 8 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఆ వైఫల్యాలు, అంటే ప్రభుత్వ వైఫల్యాలను తాము ఎత్తి చూపుతామని బీఆర్ఎస్ చెబుతా ఉంది. రాష్ట్రంలో 8 అంటే తాము అధికారంలో ఉన్న 10 ఏళ్ల పాటు ఎలాంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ ప్రస్తుతం ఈ 8 నెలల కాంగ్రెస్ పాలనలోనే ఇబ్బందులు పెరిగిపోయాయన్న అభిప్రాయాన్ని బీఆర్ఎస్ నేతలు వ్యక్తం చేస్తున్నారు. రుణమాఫీ వంటి ప్రతిష్టాత్మకమైన పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నప్పటికీ నిజమైన అంటే అర్హులైన లబ్ధిదారులకు చాలా మందికి రుణమాఫీ అందడం లేదన్న ఒక వాదన బీఆర్ఎస్ తెరపైకి తెస్తుంది. అందుకు సంబంధించిన ఆధారాలు కూడా తెచ్చింది. అంటే అసెంబ్లీ సమావేశాల్లో ఏ ఏ అంశాలను చర్చకు తేవాలన్న అంశంపై బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశాన్ని నిర్వహించి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు అనుసరించాల్సిన వ్యూహాలను రెడీ చేసుకుంది. మనం నిన్ననే చూసినట్లయితే అధికార పార్టీ వైఖరిని ఎండగడుతూ గులాబీ పార్టీ నేతలంతా నిరసన కూడా తెలపడం జరిగింది. కేసీఆర్ మాత్రం ఈ రోజు హాజరవుతారు. తర్వాత అంటే 2వ తేదీ వరకు అసెంబ్లీ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో 2వ తేదీ వరకు కేసీఆర్ హాజరవుతారా లేదా అన్న ఒక చర్చ ఇప్పటికీ కొనసాగుతుంది. అయితే కేసీఆర్ ఈ రోజు మాత్రం హాజరై మళ్ళీ వచ్చే అవకాశం లేదని, అసెంబ్లీకి సమావేశాలకు వచ్చే అవకాశం లేదన్న ఒక చర్చ కూడా ఇప్పటికే రాజకీయంగా జరుగుతా ఉంది. ఈ నేపథ్యంలో రాజకీయ ఈ అసెంబ్లీ సమావేశాలు మాత్రం అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. బలరాం,
శ్రీకాంత్, అంటే కేసీఆర్ వెంట ఎవరెవరు బీఆర్ఎస్ నాయకులు వెళ్తూ ఉన్నారు అసెంబ్లీకి?
అంటే కేసీఆర్ నివాసం నుంచి కేసీఆర్ తో కలిసి అంటే మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిలు కేసీఆర్ నివాసం నుంచే బయలుదేరడం జరిగింది. ఇక్కడ కూడా కొంతమంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి చేరుకుని కేసీఆర్ కు స్వాగతం పలికేందుకు రెడీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ కేసీఆర్ అసెంబ్లీకి చేరుకోవడంతోనే ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీలో తనకు కేటాయించిన ఛాంబర్కు వెళ్తారు. అక్కడ కొద్దిసేపు ఎమ్మెల్యేలతో మాట్లాడిన అనంతరం అసెంబ్లీ 12 గంటల సమయానికి అసెంబ్లీలోకి వెళ్ళనున్నారు. బలరాం,
శ్రీకాంత్, అంటే బడ్జెట్ ఈరోజు ప్రవేశపెట్టబోతున్నారు తెలంగాణ అసెంబ్లీలో. తొలిసారిగా ప్రతిపక్ష నేత హోదాలో మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. నిజంగా పార్టీ శ్రేణుల్లో ఎటువంటి ఉత్సాహం కనిపిస్తోంది? రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఎటువంటి చర్చకు దారితీస్తుంది? ఎటువంటి ఆసక్తి నెలకొంటోంది ప్రతి ఒక్కరిలో?
అంటే గతంలో మనం చూసుకుంటున్నట్లయితే గత 2 అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కేసీఆర్ ఆ వ్యక్తిగా అంటే అనారోగ్యం కారణంగా హాజరు కాలేకపోయారు.
శస్త్రచికిత్స అనంతరం విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించడంతో ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేకపోయారు. ఇప్పుడు పూర్తిగా కోలుకోవడంతో అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతానని KCR గతంలో మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. అసెంబ్లీ సమావేశాల్లో తన ప్రళయ గర్జన చూస్తారు అని KCR ఆ మీడియా సమావేశంలో వ్యాఖ్యలు చేశారు. దీంతో రాజకీయంగా KCR అసెంబ్లీలో ఎలా వ్యవహరిస్తారు, అధికార పక్షంపై ఎలాంటి దాడి చేస్తారన్న ఒక చర్చ మాత్రం అందరినీ ఆకర్షిస్తుందని చెప్పుకోవచ్చు. KCR తన అనుభవంతో అధికార పార్టీని ఖచ్చితంగా ఇబ్బందుల్లోకి నెడతారన్న ఒక ధీమా గులాబీ నేతలు వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే ఈ రోజు మాత్రం KCR సభలు అంటే ఈ రోజు సభలో ఎలాంటి చర్చ జరిగే అవకాశం లేదు కాబట్టి ఈ రోజు KCR సభలో మాట్లాడే అవకాశం లేదు. బలరాం,
అంటే శ్రీకాంత్, ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మళ్ళీ బడ్జెట్ పై చర్చ మళ్ళీ తర్వాత ఉంటుంది. ఈ చర్చలో KCR ఎటువంటి పాత్ర పోషించే అవకాశం ఉంది?
అంటే బడ్జెట్ అనంతరం అంటే సాధారణంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన మరుసటి రోజు సెలవు దినంగా ప్రకటిస్తారు అసెంబ్లీకి. రేపు సెలవు ప్రకటిస్తే ఎల్లుండి తిరిగి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఎల్లుండి జరిగే చర్చలో, బడ్జెట్ పై జరిగే చర్చలో పార్టీ అధినేతగా, ప్రతిపక్ష నేతగా KCR పాల్గొంటారా, లేదంటే పార్టీలో సీనియర్ నేతలుగా ఉన్న హరీష్ రావు, కేటీఆర్, జగదీష్ రెడ్డి లాంటి నేతలకు అవకాశం ఇస్తారా అన్నది ఒక ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. KCR బడ్జెట్ పై మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేతగా చర్చలో పాల్గొనే అవకాశం లేదన్న ఒక సమాచారం మనకు వస్తుంది. ఇందుకు సంబంధించి సంకేతాలు కూడా నిన్న అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాట్లాడిన తీరును చూస్తే ఖచ్చితంగా KCR అసెంబ్లీ సమావేశాల, బడ్జెట్ సమావేశాల చర్చల్లో పాల్గొనే అవకాశం లేదన్న ఒక అంచనాకు మాత్రం మనం రావచ్చు. ఎందుకంటే ప్రస్తుత ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని ఎదుర్కొనేందుకు తాము చాలు, KCR అవసరం లేదన్న వాదాన్ని కేటీఆర్ తెరపైకి తెచ్చారు. KCR ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలంటూ ప్రతిపక్ష నేతగా పలు సూచనలు చేయాలంటూ అధికార పక్షం తమ వాణిని వినిపిస్తున్నా అధిక గులాబీ పార్టీ నేతలు మాత్రం ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొనేందుకు KCR తాము చాలు అంటూ కేటీఆర్ నిన్న చేసిన వ్యాఖ్యలు ఒక చర్చనీయాంశంగా మారాయని చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల చర్చలో KCR పాల్గొనేది అనుమానాస్పదమే అని చెప్పుకోవచ్చు. బలరాం,
శ్రీకాంత్, అంటే ఈ బడ్జెట్ తర్వాత మధ్యాహ్నం నుంచి బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ప్రాజెక్టుల బాటలు పడుతున్నారు. ఈ ఈ ప్రయాణంలో అంటే KCR కూడా ఈ ప్రాజెక్ట్ బాటలో ఉన్నారా, లేదంటే KCR కాకుండా ఇతర బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ప్రాజెక్ట్ బాట పట్టే అవకాశం ఉందా?
బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్షం మొత్తం ప్రాజెక్టు అంటే కాళేశ్వరం ప్రాజెక్టు కు బయలుదేరి వెళ్లనున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కలిసి ఈ రోజు హైదరాబాద్ నుంచి అంటే అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం బయలుదేరి ఈ రోజు రాత్రికి రామగుండంలో బస చేసి రేపు కాళేశ్వరం లో భాగమైన మేడిగడ్డను సందర్శించనున్నారు. మేడిగడ్డతో పాటు ఇతర ప్రాజెక్టులను కూడా సందర్శించే అవకాశం కనిపిస్తుంది. ఇందులో శాసనసభ పక్షం నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలే పాల్గొనే అవకాశం ఉంటుంది. కానీ KCR ఈ ఎమ్మెల్యేల శాసనసభ పక్షంతో కలిసి మేడిగడ్డ వెళ్లే అవకాశం లేదు. Balaram.
Right, thank you Srikanth.